Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు 1 ఎకరం 6 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే లొకేషన్ వచ్చేసి Kokkirala Gouraram village, Chinthapally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. పట్టా ల్యాండ్ నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్ అనమాట. మనకు హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 60 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, చింతపల్లి సెంటర్ నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Nagarjuna Sagar highway first bit అంటే మినిమంలో మినిమం దాదాపు 1,50,00,000, 1,60,00,000 నుంచి స్టార్ట్ అవుతుంది. 1,50,00,000 నుంచి. కాకపోతే ఇది ఛాన్స్ ప్రాపర్టీలో వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనకు మెయిన్ రోడ్కి ఈక్వల్గా ఉన్న ల్యాండ్లు అయితే రేట్ అనేది 1,50,00,000, 1,60,00,000 నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ ల్యాండ్ హైవేకి డౌన్లోకి ఉంటుంది. ప్లాట్ వచ్చేసి, ఈ పొలం వచ్చేసి హైవేకి డౌన్లో ఉంటుంది. హైవే హైటులో, రోడ్ హైట్లో మనం చేసుకోవాలంటే చాలా మట్టి పోసుకోవాలి. కాబట్టి వీళ్ళు తక్కువ ప్రైజులో, అంటే హాఫ్ ప్రైజులో ఇచ్చేస్తున్నారు. వెనకల కూడా కొంచెం బండ ఉంటుంది, అక్కడక్కడ రాళ్ళు ఉంటాయి కొన్ని. వెనక మట్టి అంటే రోడ్డుకి అక్కడిక్కడ మట్టి తీసుకెళ్లారు, తవ్వుకెళ్ళారు కాబట్టి మనకు డౌన్లో లాగా అయిపోయింది ఇది. ఇది వచ్చేసి పట్టా పొలము, క్రిస్టల్ క్లియర్ టైటిల్. ఎకరం 6 గుంటలు ఉంది. ఎకరానికి 85 లక్షలు చెప్తున్నారు ఓనర్ కోడ్ చేసే ప్రైజు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలోనే మీకు నోటిఫికేషన్ వస్తుంది friends. Thank you for watching.